అందరికీ నమస్కారం అండి. మీరు చూసిన మన UT farming channel. So present ఏంటంటే ఈ యొక్క వాతావరణానికి అందులో ఒకటి మనకి మిర్చిలో వచ్చే సమస్యలు ప్రజెంట్ అయితే నల్లి స్టార్ట్ అయింది అని చెప్పేసి అందరు చాలామంది అంటున్నారు. కొన్ని కొన్ని ఏరియాలో ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు, అంటే ఇంకా రాలేదు నల్లి అని చెప్పేసి కొంతమంది అటాక్ అయింది, నల్లి అటాక్ అయింది అని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు. సో నల్లి అటాక్ అవ్వడం అసలు జనరల్గా ఎందుకు ఇప్పుడు వచ్చింది, ఈ టైంకి ఎందుకు వచ్చిందంటే మనం చేసుకున్న తప్పులే అవి. ఎందుకంటే మన కానిగెట్టు మీరు చూస్తున్నారు కదా, కానిగెట్టు ఏముంది మనకైతే పత్తి ఉంది. అలాగే సో మీకు కూడా కానిగెట్టు కానివ్వండి, దాని పక్కన కానివ్వండి, పత్తి అయినా సరే వేరే వేరే పంటలు ఉంటాయి. కాకపోతే మన రైతులు చేసే చిన్న మిస్టేక్ ఏంటంటే ఆ పత్తి అనేది పీకేసి అవి మొక్కజొన్న వేస్తున్నారు. మొక్కజొన్న వేయడం మన తప్పేం లేదు, కాకపోతే ఆ పత్తి మీద ఉన్న మొత్తం పురుగులు అంటే నల్లి కానివ్వండి, తెల్లదోమ కానివ్వండి, ఇలాంటివి మళ్ళీ రీబ్యాక్ మన మిర్చి మీదకే రావడం జరుగుతుంది. ఇలా రావడం వల్ల మనకైతే మళ్ళీ మిర్చి మళ్ళీ సేమ్ సేమ్ స్టేజీ అంటే ఎలా అప్పుడు ఎలా పోయిన ఇయర్ ఆ ఇయర్ ఎలా మనకి స్టార్ట్ అయిందో అలాగే మళ్ళీ మనమే తెచ్చుకుంటున్నాం. ఎర్ర నల్లి కానివ్వండి, తెల్ల నల్లి కానివ్వండి, బ్లాక్ ట్రిప్స్ అలా అని చెప్పేసి పై ముడత, కింది ముడత, తెల్లదోమ అని చెప్పేసి టోటల్ మనం ఇలా తెచ్చుకుంటున్నాం. కాబట్టి సో ఇప్పటికైనా సరే మీరు ఎవరికైతే ఇప్పుడు స్టార్ట్ అయిందని చెప్పి అంటున్నారో నల్లి అనేది, వాళ్ళకి కంపల్సరీ మీరు అబ్జర్వ్ చేసుకోండి. వాళ్ళు కంపల్సరీ కూడా పక్కన కాని గెట్టు పీకడం వల్లే వాళ్ళకి వచ్చి ఉంటుంది. ఎందుకంటే పక్కన గెట్టు అనేది మంచిగా తోట ఉంటే, అంటే పత్తి అయినా సరే పీకకుండా అలాగే ఉంచినా సరే, ఎందుకంటే ఆ నల్లి అనేది మనం ఇక్కడ మిరపలో మనం స్ప్రే చేస్తాం కాబట్టి ఆ యొక్క ఎగిరి వాటి మీద పోతే మనకి ఎఫెక్ట్ అనేది ఉండదు. కాకపోతే అక్కడ పీకేస్తే మీరు అక్కడ కాటన్ అనేది పీకేస్తే అక్కడ పీకడం వాటి మీద ఉన్న పురుగు దోమ అవన్నీ కూడా మనకే రీబ్యాక్ ఇక్కడికే మిరపలో రావడం జరుగుతుంది. కాబట్టి సో ఇప్పటికైనా సరే ఎవరైతే మీ కానిగెట్టు పంట ఉందో మిరపైనా సరే, మిరప ఉంటే వాళ్ళు మంచి మందులు స్ప్రే చేసుకోవాలి, మీరు మంచి మందులు స్ప్రే చేసుకోవాలి. అలా స్ప్రే చేస్తేనే 100కి 100% మన నల్లి నుంచి పంట కాపాడుకోవచ్చు. లేకపోతే పంట ఇప్పటి నుంచే నష్టం రావడం జరుగుతుంది. ఆకుల మీద నల్లి కానివ్వండి, పూతల నల్లి కానివ్వండి, ఇలా నల్లి రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే మీ కానిగెట్టు మెయిన్ ఇంపార్టెంట్. వాళ్ళు మంచి మందులు స్ప్రే చేసుకోవాలి, మీరు మంచి మందులు స్ప్రే చేసుకోవాలి. సో నల్లికి చూసుకుంటే మన స్ప్రేయింగ్ పర్పస్ ఎటువంటి మందులు అంటే ఎలక్ట్రో కానివ్వండి, సిగ్మెంట్ కానివ్వండి, లేకుంటే గ్రాసియా కానివ్వండి, ఎక్స్ప్రెస్ కానివ్వండి, సిల్వా కానివ్వండి, ఇలా చాలా ఉన్నాయి మనకి. చాలా అంటే చాలా ఉన్నాయి, ఇంకా వేరే వేరే కూడా ఉన్నాయి మనకి. ఒమాటో కానివ్వండి, అబాసిన్ కానివ్వండి, అసలు ఎన్నో రకాల మందులు అయితే మన ప్రోడక్ట్ వచ్చినాయి. ఎర్రనల్లికి అని చెప్పి, తెల్లనల్లికి అని చెప్పేసి, వైట్ ఫ్లై అని చెప్పేసి ఎన్నో వచ్చినాయి మనకి. సో నో ప్రాబ్లం, టెన్షన్ పడకండి. కాకపోతే మనం చేసుకోవాల్సిన పని ముందు మందులు రసాయనాలు కాకుండా జనరల్గా మనం చేసుకోవాల్సిన పని ఏంటంటే కానిగెట్టు పంటలు మనం చూసుకోవాలి. ఒక మొక్కజొన్న కోసం అని చెప్పేసి మీరు పత్తి పీకేస్తున్నారు. ఆ మొక్కజొన్న వేస్తే మీకు ఎంత వస్తుందో నాకు తెలియదు, కానీ ముందు ఉన్న పంట మనకి ఏంటంటే లాస్ రావడం జరుగుతుంది. ఫస్ట్ ఇప్పుడు మొక్కజొన్న మీరు పీకేసి వేస్తారు, మీరు కాటన్ అనేది వేస్తున్నారు అంటే కాటన్ పీకేసి కాటన్ వేయడం వల్ల మనకి వచ్చే లాభం ఎంత, 1,00,000 రూపాయలు. కానీ మీరు యూజ్ చేసే లక్ష, అక్కడ వచ్చే లక్ష కూడా ఇక్కడ 2 లక్షలు పే చేయాల్సి వస్తుంది. మీకు మిరపకి వచ్చేసి 2 లక్షలు. ఎర్రనల్లి అనేది నల్లి వచ్చేసి మీకు ఈ స్టేజ్ పంట మీరు చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర 5 feet, 4 feet, 4 feet, 5 feet దాకా ఉంది, నా రొమ్ము దాకా ఉంది నా యొక్క పంట, మిరప పంట.
కాకపోతే మనకి అక్కడ వచ్చే 1,00,000 రూపాయల అమౌంట్ ఉంది ఎకరానికి, ఇక్కడ ఎకరానికి 2 లక్షల దాకా ఖర్చు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనము అంత దాని దోమలు ఎర్రనల్లి వల్ల మనకు ఒక నల్లి మందులు చూసుకుంటే ఒక ఎకరానికి వచ్చేసి 2000 నుంచి 2,500 దాకా ఉంది మన కాస్ట్ ఎకరానికి మందులు వచ్చేసి మనకి. అలా చూసుకుంటే మనకు ఇంకా మొక్కజొన్న వచ్చే పైసలు ఏముందండి సార్, మీకు మొక్కజొన్న వచ్చే పైసలు మొత్తం కూడా మనం మిరపలో పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్త పడండి, మంచి మందులే కొట్టుకోండి. లేకపోతే ఇప్పటికైనా సరే ఎవరైనా సరే మన వీడియో చూసే వాళ్ళైనా సరే పత్తి అయినా సరే పీకకండి. పీకడం వల్ల మనకి అక్కడ పీకేస్తే మీకు వాటినున్న ఎఫెక్ట్స్ మొత్తం మనం తోట మీద రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే దయచేసి నల్లి నుంచి కాపాడుకోండి, మీ పంట మీరే రక్షణ చేసుకోవాలి. Okay friends, bye.